హాయ్ అండి, ఎస్ఆర్ ఫుడ్ అండ్ వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు నేను Rava Kesari చేస్తున్నాను. దానికి ఫస్ట్ బ్యాండ్ పెట్టుకున్నాను. అందులో అది హీట్ అయిన తర్వాత నెయ్యి అయితే వేస్తున్నానండి. నెయ్యి మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. మా ఇంట్లో నెయ్యి మరీ హెవీగా వేస్తే తినరని నేను సరిపడా వేసుకుంటున్నాను నా లిమిట్లో. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. దాంట్లో అది హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ బాదం, కాజు, జీడి జీడిపప్పు, కిస్మిస్ మంచిగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. అది ఫ్రై అయ్యి పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ వేగాల్సిన పని లేదండి. అది తీసి పక్కన పెట్టుకుని మీలో ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చారంటే మాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. నేను ఇంకా మరిన్ని వీడియోలు చేసి మంచిగా అప్లోడ్ చేయడానికి ఉంటుంది కదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందామండి. సరిపోతుందండి, ఇంత ఫ్రై అయితే చాలు. వాటిని తీసుకుని పక్కన పెట్టుకుందాం ఒక ప్లేట్లో. అదే బండిలో నేను బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నానండి. బొంబాయి రవ్వను మంచిగా ఆ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలండి. అయితే నేను ఇందులో ఏం చేస్తున్నానంటే ఓన్లీ బొంబాయి రవ్వ కాదండి, ఇందులో నేను కొంచెం కొబ్బరి పొడిని కూడా యాడ్ చేస్తున్నానండి. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కొబ్బరి పొడిని కూడా యాడ్ చేస్తున్నానండి. అంటే కొబ్బరి పొడి మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే టూ స్పూన్స్ వేసుకోవచ్చు, త్రీ స్పూన్స్ వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగినట్టు. ఒకసారి ఇలా ట్రై చేసి తిన్నారంటే మీకే అర్థమైపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే కొంచెం కొబ్బరి పొడి ఎక్కువగానే ఒక నాలుగైదు స్పూన్ల దాకా అయితే వేసుకుంటున్నానండి. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇది ఫ్రై అయిపోయిందండి, పక్కన పెట్టుకుందాం. అప్పుడు అదే బాండీలో వాటర్ వేసుకుని షుగర్ అయితే నేను గ్లాస్ తీసుకున్నానండి. గ్లాస్కి రెండు గ్లాసులు సరిపోతుంది. నేను అంటే మెజర్మెంట్ ద్వారా వేసుకున్నాను కాబట్టి షుగర్ గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున వేస్తున్నానండి. మీరు కూడా అలాగే వేసుకోండి. ఇంకా టే స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. అది కొంచెం మరుగుతున్నప్పుడు నేను ఫుడ్ కలర్ అయితే ఎల్లో కలర్ వేస్తున్నానండి. యాక్చువల్లీ అది కుంకుమ పువ్వు వేద్దాం అనుకున్నాను, మర్చిపోయి ఇది వేసేసానండి. అందుకని ఇంకా కుంకుమ పువ్వు అయితే యాడ్ చేయట్లేదు, ఇదే కలర్తోనే వేస్తున్నాను. అది బాగా మరిగిపోయిన తర్వాత అందులో కలిపి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం చూసారా, అదంతా వేసేసి మంచిగా కలిపేసుకుందామండి. అది కలిపిన తర్వాత అందులోనే నేను ఇలాచీ పౌడర్ అనేది వేస్తున్నాను. నేను యాక్చువల్లీ ఇలాచీ పౌడర్ని మంచిగా పొడి చేసుకుని పెట్టుకుంటాను అనమాట. దాన్ని యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని ఇది తర్వాత ఆరిపోయింది అనుకోండి, చల్లగా అయిపోయింది అనుకోండి, పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. Thank you so much for watching అండి. Please subscribe.